ప్రస్తుతం రష్యా, జపాన్లో అతి భయంకర భారీ Tsunami సంభవించడంతో అక్కడి ప్రజలు బిక్కుబిక్కుమంటూ బ్రతుకుతున్నారు. దీని తీవ్రత రిక్టార్ స్కేలుపై ఎనిమిది పాయింట్ ఎనిమిదిగా నమోదవగా ప్రపంచంలోనే ఈ స్థాయిలో Tsunami రావడం రెండు వేల పదకొండు తర్వాత మళ్లీ ఇప్పుడేనని శాస్త్రవేత్తలు అంటున్నారు. అసలు సునామీలు ఎందుకొస్తాయి, చరిత్రలో అతి భయంకర సునామీలు ఏంటి అనేది ఇప్పుడు తెలుసుకుందాం. సునామీలు ఎలా వస్తాయనే విషయానికి వస్తే ఎక్కువసార్లు సునామీలు సముద్రంలో భూకంపాల వల్లే వస్తాయి. రిక్టార్ స్కేలుపై ఏడు పాయింట్ ఐదు లేదా అంతకన్నా ఎక్కువ తీవ్రతతో సముద్రంలో సంభవించే భూకంపాల వల్ల సముద్రం అడుగున ఉన్న భూఫలకాల్లో కదలికలు సంభవిస్తూ ఉంటాయి. అప్పుడు ఆ భాగంలో ఉన్న నీరు అస్థిరతకు లోనై ఆ తర్వాత భూమ్యాకర్షణ శక్తి వల్ల ఆ నీరంతా కూడా మళ్లీ కిందకు రావడం తదితర కారణాలతో సునామీలు సంభవిస్తాయని శాస్త్రవేత్తలు చెబుతున్నారు. చరిత్రలో అత్యంత భీకర పది సునామీల గురించి ఇప్పుడు చూద్దాం. రెండు వేల నాలుగులో ఇండోనేషియాతో పాటు శ్రీలంక, భారత్ తీర ప్రాంతాల్లో వచ్చిన Tsunami పెను ప్రళయం సృష్టించింది. తొమ్మిది పాయింట్ ఒకటి తీవ్రతతో కూడిన భూకంపం కారణంగా సంభవించిన ఈ సునామీతో రెండు లక్షల మంది మృత్యువాత పడ్డారు. ఇక రెండు వేల పదకొండులో జపాన్లోని ఉత్తర పసిఫిక్ తీరంలో భారీ Tsunami సంభవించింది. ఇరవై నాలుగు పాయింట్ నాలుగు తీవ్రతతో వచ్చిన ఈ భూకంపంతో పది మీటర్లకు పైగా రాకాసి అలలు ఎగిసిపడ్డాయి. ఈ సునామీతో పద్దెనిమిది వేల మంది మృతి చెందారు. అలాగే పోర్చుగల్లో పదిహేడు వందల యాభై ఐదులో ఎనిమిది పాయింట్ ఐదు తీవ్రతతో సముద్రంలో భూకంపం సంభవించింది. భూకంపం ధాటికి పోర్చుగల్ పశ్చిమ తీరం, స్పెయిన్ దక్షిణ తీరాల్లో Tsunami వచ్చింది. దీనివల్ల పోర్చుగల్, మొరాకో అలాగే స్పెయిన్ దేశాల్లో సుమారు అరవై వేల మంది చనిపోయారు. ఇక ఇండోనేషియాలోని క్రకటోవాలో పద్దెనిమిది వందల ఎనభై మూడులో Tsunami వచ్చింది. దీని ప్రభావంతో ముప్పై ఆరు వేల మంది మృతి చెందారు. ఇక జపాన్లో పదిహేడు వందల ఏడులో ఎనిమిది పాయింట్ నాలుగు తీవ్రతతో భారీ భూకంపం వచ్చింది. దీనివల్ల ముప్పై వేల మంది మరణించారు. అదే జపాన్లో పద్నాలుగు వందల తొంభై ఎనిమిదిలో ఎనిమిది పాయింట్ మూడు తీవ్రతతో సముద్రంలో భూకంపం వచ్చింది. దీని దెబ్బకు ముప్పై ఒక్క వేల మంది చనిపోయారు. ఇక జపాన్లోని సాంక్రీ తీరంలో పద్దెనిమిది వందల తొంభై ఆరులో ముప్పై ఎనిమిది పాయింట్ రెండు మీటర్ల ఎత్తు మేర సముద్రపు అలలు ఎగిసిపడ్డాయి. ఇందులో పదకొండు వేల ఇళ్లు నేలమట్టం కాగా సుమారు ఇరవై రెండు వేల మంది ప్రాణాలు కోల్పోయారు. ఇక పద్దెనిమిది వందల అరవై ఎనిమిదిలో ఉత్తర చిలీలో ఎనిమిది పాయింట్ ఐదు తీవ్రతతో సంభవించిన రెండు వేర్వేరు భూకంపాల వల్ల ఇరవై ఐదు వేల మంది మరణించారు. అలాగే పదిహేడు వందల డెబ్బై ఒకటిలో జపాన్లోని రైకు దీవుల్లో సంభవించిన Tsunami వల్ల పన్నెండు వేల మంది ప్రాణాలు కోల్పోగా పదిహేను వందల ఎనభై ఆరులో జపాన్లోని బివా అనే సముద్రంలో సంభవించిన Tsunami వల్ల ఎనిమిది వేల మంది మరణించారు.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.